మధ్య తూర్పు బజారు పోటు యొక్క లక్షణాలు ఏంటి? ఈ తూర్పుకి అధిపతి ఇంద్రుడు. ఈ యొక్క బజారు పోటు ఏ విధంగా రూపాంతరం చెందుతుందంటే దీని యొక్క ప్రభావం ఎక్కువ కూడా ఈ గృహంలో నివసించేటువంటి వారి మగ సంతతిపై, మగవారిపై ప్రభావం చూపుతుంది. శారీరకంగా, మానసికంగా లేదా అతను చేయనటువంటి, వారు చేయనటువంటి కార్యకలాపాలకి అనవసరంగా నిందల పాలవుతారు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో వీధిపోట్ల గురించి, వీధిపోట్ల లక్షణాలు, వీధిపోట్ల యొక్క లాభ నష్టాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకునేటువంటి వీడియో తూర్పు, మధ్య తూర్పు బజారు పోటు. మధ్య తూర్పు బజారు పోటు యొక్క లక్షణాలు ఏంటి, లాభాలేంటి, నష్టాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మధ్య తూర్పు అంటే తూర్పు స్థలానికి కానీ, గృహానికి కానీ, వ్యాపార స్థలములకైనా సరే, దేనికైనా సరే, ఇది స్థలం అనుకోండి, లేదా గృహం అనుకోండి, లేదా వ్యాపార స్థలం అనుకోండి, ఈ యొక్క స్థలానికి కరెక్ట్గా మధ్య తూర్పు నుండి, అంటే మధ్య తూర్పు నుండి గనక ఒక వీధి లేదా ఒక రోడ్డు వచ్చి తగులుతున్నప్పుడు దానిని మధ్య తూర్పు బజారు పోటు అంటారు. ఈ తూర్పుకి అధిపతి ఇంద్రుడు. తూర్పుకి అధిపతి ఇంద్రుడు అంటే సగం ఈశాన్యానికి తగులుతుంది, సగం ఆగ్నేయానికి తగులుతుంది. ఈ యొక్క బజారు పోటు ఏ విధంగా రూపాంతరం చెందుతుందంటే, ఉదాహరణకి ఇది 12 అడుగులు అనుకోండి, ఇక్కడ నుండి 12 అడుగులు అనుకోండి, 12 అడుగుల్లో ఇది 2 అడుగులు అనుకోండి, ఇది 2 అడుగులు, ఇది 5 అడుగులు, ఇది 5 అడుగులు, పైన 5 అడుగులు, కింద 5 అడుగులు అనుకోండి. అప్పుడు ఏమవుతుంది? కరెక్ట్గా ఇది తూర్పు, మధ్య తూర్పు బజారు పోటు అవుతుంది ఈ స్థలానికి కానీ గృహానికి కానీ. అదే గనక ఇది 12 అడుగులు అయినప్పుడు 7 అడుగులు పైకి ఉండి 5 అడుగుల్లో గనక ఇది తగులుతుంటే తూర్పు ఆగ్నేయం బజారు పోటు అవుతుంది. లేదు 7 అడుగులు కిందకుండి పైకి 5 అడుగులు తగులుతుంటే అది తూర్పు ఈశాన్యం బజారు పోటు అవుతుంది. అంటే ఒక బజారు పోటు ఈ విధంగా రూపాంతరం చెందుతుంది. ఇందులో కూడా దగ్గర నుండి వచ్చేటువంటి బజారు పోటు, లేదంటే దూరం నుండి వచ్చేటువంటి బజారు పోటు, లేదు రోడ్డు 2 అడుగులు ఉన్నప్పుడు, 3 అడుగులు ఉన్నప్పుడు, లేదా 5 అడుగులు ఉన్నప్పుడు తగిలేటువంటి బజారు పోట్లు కూడా ఉంటాయి. ఏ బజారు పోటు ఏ డైరెక్షన్లో తగులుతుంది అనే దాన్ని కూడా క్లియర్గా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. శాస్త్రానికి సంబంధించి, వాస్తు శాస్త్రానికి సంబంధించి Veedhi Potu స్థలానికి కానీ, గృహానికి కానీ, వ్యాపార స్థలములకైనా సరే ఎంత పరిమాణంలో తగులుతుంది, ఎన్ని అడుగుల్లో తగులుతుంది అనేటువంటిది కూడా తెలుసుకొని తద్వారా నిర్మాణాలు చేసుకోవాలి. అంటే ఈ తూర్పు మధ్య తూర్పు బజారు పోటు వల్ల సగం మంచి జరుగుతుంది, సగం నష్టం జరుగుతుంది. అంతా మంచి జరగదు, అంతా నష్టం కూడా జరగదు. కాబట్టి తూర్పుకి అధిపతి ఇంద్రుడైనప్పుడు దీనిని మధ్య తూర్పు వీధి నుండి ఒక స్థలానికి తగులుతున్నప్పుడు దాన్ని ఇంద్రఘాతశూలు అంటారు. ఇంద్రుని యొక్క ఆయుధం వజ్రాయుధం. దీని యొక్క ప్రభావం ఎక్కువ కూడా ఈ గృహంలో నివసించేటువంటి వారి మగ సంతతిపై, మగవారిపై ప్రభావం చూపుతుంది. ఈ యొక్క మధ్య తూర్పు బజారు పోటు ఆ గృహములో నివసించేటువంటి వారి పురుషులపై ప్రభావం చూపిస్తుంది. ఎలాగా? శారీరకంగా, మానసికంగా, లేదా అతను చేయనటువంటి, వారు చేయనటువంటి కార్యకలాపాలకి అనవసరంగా నిందల పాలవుతారు. ఇంకొకటి, సంపాదన వస్తుంది, అదే సంపాదన మరలా ఖర్చు అయిపోతుంది. ఉదాహరణకి చెప్పాలంటే 10,000 సంపాదన వచ్చిందనుకోండి, 15,000 ఖర్చు అవుతుంది. 10 రోజులు బాగుంటే 10 రోజులు బాగుండదు. అంటే సగం మంచి సగం చెడు జరుగుతుంది. ఇంకొక విషయానికి వస్తే వ్యాపార సంస్థలైనా సరే ఈ యొక్క వీధి పోటు కనుక తగులుతుంటే వ్యాపార సంస్థలకి మొదట్లో ప్రారంభించినప్పుడు అత్యున్నత స్థాయికి వ్యాపారాన్ని తీసుకెళ్తుంది, తర్వాత పతనం చేస్తుంది. అంటే కొన్ని రోజులు మంచి జరిగినా కొన్ని రోజులు చెడు జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఇంద్రఘాత శూల అనేది కూడా అంత మంచిది కాదు, అంత చెడ్డది కూడా కాదు. రెండూ కలిసి ఉన్నాయి కాబట్టి దానిని తగలకుండా మన గృహాన్ని మనల్ని కాపాడుకోవటమే మంచిది. ఇంకొక విషయం మీకు చెప్పాలంటే చెడు బజారు పోటును కూడా మంచి బజారు పోటుగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. ఎవరికి ఉంది? శాస్త్రం తెలిసినటువంటి వారు మాత్రమే చేయగలరు, ఎవరంటే వాళ్ళు చేయలేరు. ఒక బజారు పోటు, ఒక నీచమైన బజారు పోటు ఒక దిక్కులో తగులుతున్నప్పుడు దానిని ఉచ్చమైన బజారు పోటుగా మార్చేటువంటి అవకాశం ఉంది, లేదని కాదు. మీకు తెలిసినటువంటి పరిజ్ఞానం తెలిసినటువంటి వారిని సలహా తీసుకొని నిర్మాణాలు చేసుకోవాల్సిందిగా మా మనవి.